మీరు ఊహించగలరా, ఒకప్పుడు భూమి మీద ఒకే భాష మాత్రమే ఉండేదని? ఒకే మాట, ఒకే అర్థం, ఎలాంటి అపార్థాలు లేని ప్రపంచం. అలాంటి ప్రపంచంలో మనుష్యులొక నిర్ణయం తీసుకున్నారు, మనమే దేవుడిలా మారాలి అని. ఆ నిర్ణయమే ఒక గొప్ప గోపురాన్ని కట్టించింది. అదే నిర్ణయం ప్రపంచాన్ని శాశ్వతంగా విడదీసింది. ఈ కథ యుద్ధాల గురించి కాదు, రాజుల గురించి కాదు, ఇది మనిషి అహంకారం గురించి. జలప్రళయం తర్వాత భూమి మళ్లీ ప్రశాంతంగా మారింది. నదులు ప్రవహించాయి, పచ్చిక విరిసింది. మనుష్యులు భూమి మీద విస్తరించడం మొదలుపెట్టారు. అప్పుడు వారందరూ ఒకే భాష మాట్లాడేవారు. మాటకు మాట అర్థమయ్యేది, ఆలోచనకు అడ్డంకి ఉండేది కాదు. వారు కలిసి జీవించారు, కలిసి పనిచేశారు, కలిసి కలలు కన్నారు. కాని ఆ కలలు దేవుని చిత్తానికి సంబంధించినవి కావు. ఒకరోజు వారు సీనారు అనే మైదానంలో స్థిరపడ్డారు. అక్కడ భూమి సారవంతంగా ఉంది. అక్కడ అవకాశాలున్నాయి. అప్పుడు ఎవరో అన్నారు, రండి, మనకోసం ఒక పట్టణం కట్టుకుందాం. ఇది తప్పు కాదు. కాని తరువాతి మాటే వారి హృదయాన్ని బయటపెట్టింది. ఆకాశాన్ని తాకేలా ఒక గోపురం కట్టుకుందాం. మన పేరు ప్రసిద్ధి చెందాలి, భూమి అంతటా చిందరపడకుండా ఉండాలి. ఇది దేవుడు చెప్పలేదు. ఇది మనిషి గర్వం మాట్లాడింది. వారు ఇటుకలు తయారు చేశారు, మట్టి కాల్చారు, రాయి బదులు ఇటుకలు వాడారు, సున్నం బదులు తారు వాడారు. రోజు తర్వాత రోజు గోపురం పైకి ఎదిగింది. మనిషి చేతులు ఆకాశాన్ని సవాలు చేస్తున్నాయి. గోపురం ఎంత ఎత్తుకు వెళితే వారి అహంకారం అంత ఎక్కువయింది. దేవుడు లేకుండానే మనము ఏదైనా చెయ్యగలం అనే భావన వారి హృదయాల్లో పుట్టింది. కాని ఒక విషయం వారు మరిచిపోయారు. మనిషి పైకి ఎక్కుతున్నప్పుడు దేవుడు నిశ్శబ్దంగా దిగివస్తాడు. దేవుడు ఆ గోపురాన్ని చూడటానికి దిగివచ్చాడని వాక్యం చెబుతుంది. ఎందుకంటే మనిషికి పెద్దదిగా కనిపించినది దేవునికి చిన్నదిగా కనిపించింది. దేవుడు వారి ఇటుకలను చూడలేదు, వారి హృదయాలను చూశాడు. అక్కడ ఆయనకు కనిపించింది ఏకత్వం కాదు, అహంకారం. అప్పుడు దేవుడన్నాడు, వారు ఒకే భాషతో ఇలా చెయ్యగలిగితే వారు చేసే దుష్టతకు అడ్డుకట్ట ఉండదు. ఒక క్షణంలో అన్నీ మారిపోయాయి. మాటలు అర్థం కాలేదు, ఆదేశాలు గందరగోళమయ్యాయి. ఏకత్వం విభజనగా మారింది. నిర్మాణం ఆగిపోయింది. గోపురం నిలిచిపోయింది. మనుష్యులు ఒకరినొకరు చూడగా వారికి పరాయివారిలా అనిపించింది. వారా ప్రదేశాన్ని విడిచారు. ప్రపంచమంతా చిందరపడ్డారు. ఆ ప్రదేశానికి పేరు పెట్టారు, బాబేలు. అర్థం గందరగోళం.
మనిషి పేరు నిలవలేదు, దేవుని మాట నిలిచింది. ఈ కథ మనకొక సత్యాన్ని గుర్తుచేస్తుంది. దేవుడి లేకుండా ఎత్తుకు వెళితే అది ఆశీర్వాదం కాదు, పతనం. ఏకత్వం దేవునితో ఉంటే అది ఆశీర్వాదం. అహంకారంతో ఉంటే అది విభజన. గోపురం కూలిపోయింది, కాని ఆ పాఠం ఈరోజు కూడా మనతో మాట్లాడుతోంది. మీరు కడుతున్న గోపురం ఎవరికోసం? దేవుని కోసమా, లేక మీ పేరు కోసమా?